నమస్కారం, welcome to G K News nine.
ఐద్వా రాష్ట్ర క్లాసులు కరీంన కరీంనగర్ జిల్లా పట్టణంలో ముకుందలాల్ మిశ్రా భవనంలో ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది తేదీల్లో రాష్ట్ర క్లాసులు జరుగుతూ ఉన్నవి. ఈ క్లాసులకు శ్రేయోభిలాషులు, సన్నిహితులు, వ్యాపార వర్తక వాణిజ్య వేత్తలు, డాక్టర్సు, లాయర్సు అందరు కూడా సహకరించాలని మనవి చేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు మహిళా హక్కులకై గలమెత్తి పోరాటం చేస్తుంది ఐద్వా. సమాన పనికి సమాన వేతనము, ఆస్తి హక్కు చట్టము, వరకట్న నిషేధ చట్టం, బాల్య వివాహాల వ్యతిరేక చట్టాన్ని సాధించుకున్నాము. అట్లాగే లైంగిక వేధింపుల చట్టాన్ని పదిహేను సంవత్సరాల పోరాట ఫలితంగా ఆ చట్టం రావటం జరిగింది. అట్లాగే ప్రధానమైనటువంటి చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్స్ కావాలని పోరాటం చేసింది చేసిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది ఐద్వా మహిళా సంఘం. ఫలితంగానే ముప్పై మూడు శాతం రిజ్ చట్టాన్ని ముప్పై మూడు శాతానికి సంబంధించినటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఆ చట్టాన్ని అమలు చేయటంలో ఇవాళ ప్రభుత్వం వైఫల్యం చెందింది. అట్లాగే ఇవాళ చిన్నపిల్లలు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఇవాళ పెద్దవాళ్ళ పైన లైంగిక వేధింపులు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటికి ప్రధాన కారణము మద్యము. దీన్ని నియంత్రించాలని ఐద్వా పోరాటం చేస్తూ ఉంది. మరోపక్క డ్రగ్స్ డ్రగ్స్ తీసుకొని కూడా ఇవాళ పిల్లల్ని చిన్నపిల్లల పెద్దవాళ్ళ అనే తేడా లేకుండా ఇవాళ వేధింపులు జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్నిటికి వ్యతిరేకంగా ఐద్వా పనిచేస్తూ ఉంది. మరోపక్క గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పనిచేసేటటువంటి మహిళలందరికీ కూడా ఒక పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేసి ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వాలు ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వాగా పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి మహిళా లోకం అందరూ కూడా ఈ పోరాటాలకు సపోర్టుగా ఉండాలి. ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వాగా మనవి చేసుకుంటున్నాం. అట్లాగే ఈ రాష్ట్ర క్లాసులు ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు, వర్తక వ్యాపార వాణిజ్యవేత్తలు, డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా మా క్లాసులు సక్సెస్ కావటానికి అందరూ మీ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.